ఈ రోజుల్లో సురక్షితంగా ప్రయాణించడం సవాల్గా మారిన ఓ మహిళ మాత్రం తన ధైర్యంతో అందరికీ ఇన్స్పైర్గా మారింది. ఈ సిస్టర్ పేరైతే వెన్నెల. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలన్నీ ఒంటరిగా సైకిల్పై తిరుగుతూ హెల్మెట్ ధరించండి, డ్రైవింగ్లో సీట్ బెల్ట్ వేయండి అని సమాజానికి అయితే మంచి సందేశం అయితే ఇస్తుంది. మహిళలు కూడా ఎవరిపైన ఆధారపడకుండా ప్రపంచాన్ని అన్వేషించగలరని ఆమె జీవితం అయితే చెప్తుంది. ఇప్పుడు అరకులోయకు వచ్చిన వెన్నెల ఇక్కడ గిరిజన సాంప్రదాయాలను తెలుసుకునే ప్రయత్నంలో అయితే ఉంది. మా అరకు ట్రైబల్ హ్యాబిట్స్ టీంను ఆమెను కలిసి ఆమె ధైర్యానికి సైల్యూట్ చేయడం చాలా గౌరవంగా అయితే ఉంది. సమాజం మారాలంటే ఇటువంటి వ్యక్తుల అవసరం ఎంతైనా ఉంది. వెన్నెల లాంటి మహిళలు మాత్రం కాదు, ప్రతి మహిళకు ఆత్మ విశ్వాసం అయితే ఉండాలి.
వెళ్తారు కదా, అరకుని ఎలా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు? మీకు నచ్చింది ఏంటి ఇక్కడ?
అన్న, ఒకప్పుడు అరకు నేను వీడియోలో చూడడం మొన్న, అరకు ఇలా ఉంటుంది వ్యూ అలా అనేసి.
రో ఆ,
నిజంగా అంటే అరకు ఒక నెక్స్ట్ లెవెల్, ఒక హెవెన్ అని చెప్పుకోవచ్చు. నేను ఆంధ్ర మొత్తం తిరిగాను, రెండే రెండు ప్రదేశాలు ఉండిపోవాలనిపించే రెండే ప్రదేశాలు, ఒకటి తిరుమల, ఒకటి అరకు అన్న.
ఆ, ఎస్,
నేను ఇంకోటి అరకు మొత్తం హండ్రెడ్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ కూడా తిరగలేదు ఇంకా నేను.
ఆ,
నెక్స్ట్ టైం రైడ్లో మాత్రం definitely Araku three months planning చేసుకొని అరకు మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను అప్పుడు డెఫినెట్లీ.
తప్పనిసరిగా లూప్ లైన్ ఊర్లు ఉంటాయి కదా మా ట్రైబ్స్ లో, అభివృద్ధికి చాలా దూరంగా ఉంటారు అనమాట.
ఈ రోజు నేను సొయ్య విలేజ్కి వెళ్ళాను అన్నయ్య. సైకిల్ ఒక దగ్గర పెట్టేసి ఒక అన్నయ్యను లోపల తీసుకెళ్ళారు. సో ఆ విలేజ్ అనేది చూసాను, నిజంగా లోపల ఒక విలేజ్ ఇలా ఉంటాయి అనేసి ఈ రోజు చూసాను, ఎక్స్పీరియన్స్ చూసాను, రియల్ ఎక్స్పీరియన్స్ చేశాను ఒక ఊరుని చూసేది.
ఓకే.